నేనైతే ఇండియా వచ్చాను కదా, ఈ రోజైతే మేము karthika nomulu చేస్తున్నాము. నేనైతే ఈ క్షణం కోసం 10 సంవత్సరాల నుంచి ఈగర్గా వెయిట్ చేశాను, ఫ్యామిలీ మొత్తంతో అందరం కలిసి కుటుంబ సమేతంగా చేసుకోవాలని. మాకైతే ఎంత చాలా పెద్ద పండగ ఇదైతే. సో దీనికోసం చూడండి, ఇక్కడ మేమైతే చెరుకు గడ్డలను తెచ్చిపెట్టాము ఫ్రెష్గా అయితే ఇవి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే మేము అరటి మండలు తెచ్చాం కదా, దాన్ని ఇప్పుడు చూడండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే కుటుంబ సమేతంగా ఈ పండుగ నాకంటే చాలా ఇష్టము. సో ప్రతి సంవత్సరం వచ్చేవాడిని, కానీ అమెరికాకి వెళ్ళిపోవడం వల్ల చాలా మిస్ అయ్యాను అనమాట ఈ పండుగని. సో ఇక్కడ మనకు పలవెలి ఉంది కదా, పలవెలికి ఏమేమి కట్టారనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు.
సో మనము పలవలికి మెయిన్గా మామిడి తోరణాలు కడతామండి, మామిడివి. తర్వాత మనకి సీతాఫలం కడతాము.
చెరుకు నరికించి గవరికి పలవల కట్టించి పైన మేడలు కట్టించి.
హలో వ్యూవర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఇండియా వచ్చాను కదా, ఈ రోజైతే మేము karthika nomulu చేస్తున్నాము. నేనైతే ఈ క్షణం కోసం 10 సంవత్సరాల నుంచి ఈగర్గా వెయిట్ చేశాను, ఫ్యామిలీ మొత్తంతో అందరం కలిసి కుటుంబ సమేతంగా చేసుకోవాలని. సో మాకైతే నోములు, karthika nomulu చేసుకుంటాము ప్రతి సంవత్సరము. అదేవిధంగా మేము అమెరికాలో కూడా చేసుకోవాలనేసి నేనైతే కంప్లీట్గా డాక్యుమెంట్ చేసుకోవాలి, అదేవిధంగా ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను సో చేస్తున్నాను. ఈ రోజైతే మేము ఇప్పుడైతే వచ్చేసాము అరటి మండలు తీసుకొని పోవడానికి, ఎందుకంటే మేము పాలవెల్లి కడతాము. సో దానికి మొత్తం అంతా మనం డిజైన్ చేసేసుకొని దాన్ని కడతాము, అది కూడా చూడొచ్చు. ఈ కంప్లీట్ ప్రాసెస్ అనేది అయితే నేను రికార్డ్ చేస్తాను, మీకు నచ్చుతుంది, హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనము ఈచ్ స్టెప్ బై స్టెప్, ఇప్పుడైతే మనం ఇది ఉంది కదా అరటి మండలు పెద్ద పెద్దగా తీసుకొని వెళ్ళిపోదాము. సో ఇప్పుడైతే మేము చూసాం కదా, ఇవన్నీ చాలా అయితే ఉన్నాయి మాకు ఇక్కడైతే. వాటిలో నుంచి మేమైతే ఇది సెలెక్ట్ చేసాము, ఇదైతే బాగుంది. సో అదేవిధంగా అనేసి
చాలా వెయిట్ ఉంటుంది.
మాకు నోముల పండుగ అనేది ఎందుకు అంత స్పెషల్ అంటే ఏంటంటే, మేము మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఇంటింటికి వెళ్ళి వాళ్ళని భోజనాలకి ఇన్వైట్ చేస్తాము. అదే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళని కూడా పిలుస్తాము.
సో అందుకోసం ఏంటంటే మేము స్పెషల్గా ఉండడం కోసం అత్తిరాసలు చేస్తాము. కొందరు అరిసెలు అంటారు. దానికోసం మనం ఏం చేస్తామంటే మేము 2-3 రోజుల ముందు నుంచి మొత్తం ప్లాన్ చేసుకుంటాం. ఎందుకంటే ఒక చాలా మంది కుటుంబాలు అందరూ వస్తారు కాబట్టి, సో చేసుకోవాలంటే చాలా మంది హెల్పింగ్ హ్యాండ్స్ అవసరం అవుతాయి కాబట్టి మా బంధువులు అందరూ కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అత్తమామలు అందరూ కలిసి, బావలు అందరూ కలిపి వస్తారు అనమాట. మాకు అందరికి సాయం చేస్తారు. అలా అందరూ కుటుంబ సమేతంగా మాకు నిండుగా ఉండే పండగ ఇదనమాట. సో అందుకోసం నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ చూడండి, మా తాతయ్య 86 సంవత్సరాల వయసులో కూడా ఆ చెరుకు గడలు మోసుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే మేము అరటి మండలు తెచ్చాం కదా, దాన్ని ఇప్పుడు చూడండి కట్ చేస్తున్నాము ఒక డిజైన్ వచ్చేటట్లు. సో ఇక్కడైతే మా బంధువులందరూ ఇంటికి వచ్చి బాగా పండగ బాగా అందరూ కలిసి చేసుకుంటాం అనమాట. సో చాలా సంతోషంగా కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత డిజైన్స్ వేస్తున్నారు పిల్లలు. ఇక్కడ చూడండి మా తమ్ముళ్ళు వీళ్ళందరూ అంతా తీసి నీట్గా డిజైన్స్ వేస్తున్నారు ఎంత బాగా. సో ఇవంతా బాగా నీట్గా ఇట్లా కట్ చేసేసి బ్లేడ్తో తీస్తారు నీట్గా. ఇలా ఒక డిజైన్ లాగా ట్రయాంగిల్ షేప్ వస్తాయి చూడండి. అలా మనం స్కూల్స్లో ఇండిపెండెన్స్ డేకి అట్లాంటప్పుడు మనం కట్ చేస్తాం కదా, రంగురంగులు కలర్ పేపర్స్ కట్ చేసి కట్టుకుంటాం కదా, అలా మేము కూడా ఇవన్నీ బాగా అరిటాకులు బాగా మందిరం కడతాము. సో అది కూడా చూస్తాము.
అత్రాసాలు చేసాము.
ఇక్కడ అంతా అత్రాసాలు చేస్తున్నారు బాగా ఫుల్ బిజీగా దేవుడి కోసం అని చెప్పి ఫ్రెష్గా. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చి మా పూజా మందిరము. సో ఇక్కడైతే అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడైతే మేము పాలవెల్లి కట్టేది అదే విధంగా మొత్తం అరిటాకులతో డిజైన్, అది అరటివి ఉన్నాయి కదా, మండపం కట్టేది ఇక్కడే అనమాట. సో ఇక్కడైతే చూస్తాం కదా, అరిటాకులు ఇవన్నీ పళ్ళెం వేయడానికి తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఇంత బాగా అరిటాకు మీద మా శ్రీమతి గారు ముగ్గేస్తున్నారు. ఇక్కడ చూడండి ఇంత బాగా ట్రయాంగిల్ షేప్ లాగా ఇట్లా కట్ చేసుకుంటే, నేనైతే దాదాపు 10 సంవత్సరాల తర్వాత చేస్తున్నా నేను ఇది.
నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే కుటుంబ సమేతంగా ఈ పండుగ నాకంటే చాలా ఇష్టము. సో ప్రతి సంవత్సరం వచ్చేవాడిని, కానీ అమెరికాకి వెళ్ళిపోవడం వల్ల చాలా మిస్ అయ్యాను అనమాట ఈ పండుగని. సో 10 సంవత్సరాల తర్వాత నా కోరిక నెరవేరింది. సో ఇక్కడ మనకు పలవెలి ఉంది కదా, పలవెలికి ఏమేమి కట్టారనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు.
సో మనము ది పలవలికి మెయిన్గా మామిడి తోరణాలు కడతామండి, మామిడివి. తర్వాత మనకి సీతాఫలం కడతాము, చింతపండు కడతాము, అదే లేత చింతపండు కడతాం అనమాట. మళ్ళీ జొన్న కంకెలు, తంగేడు పువ్వులు, వరి కంకెలు, వడ్లు గులకలు, చెనిక్కాయలు, ఇట్లా మనకి సంబంధించినవన్నీ, తంగేడు పూలు, ఇవంతా మనకి పల్లెలో దొరుకుతాయి కదండి. అవన్నీ కట్టి మనం దేవుణ్ణి అనేది దీని కింద పెడతాం మనం అప్పుడు.
ఇంకోటి ఏమంటే మనము ఇక్కడ ఇప్పుడు నవంబర్ ఆ టైమింగ్లో మనకు అంత పంటలు బాగా పండుతాయి కదా, సో ఆ పంటలు కూడా బాగా వృద్ధి చెందాలని చెప్పి మనకు పంటలలో మనకి ఏదైతే దొరుకుతాయో అవన్నీ తెచ్చేసి అవైలబుల్ ఉండేటివన్నీ వేసి చేస్తారనమాట.
సో అవన్నీ తెచ్చి గౌరీ పూజ చేస్తాం కాబట్టి సో అంతా ప్రకృతి అంతా బాగుండాలని చెప్పి న్యాచురాలిటీగా ఉండాలని మనము ఈ గౌరీ పండుగ చేస్తాము. ఇది అందరికీ ఉండదండి, కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. సో అప్పుడు మనం చేసుకోవడం చాలా మంచిది అనమాట.
సో మనకు ఉన్నాయి కదా, ఇదో మనం పందిరి చుట్టూ సో వేస్తున్నాము. సో ఇప్పుడు మనం అరటి డిజైన్స్ అని కట్ చేసాం కదా, ఇప్పుడు మనం దీంతో కడుతున్నాం. ఏం యూజ్ చేస్తున్నారు అది ఇది?
సో ఇవి వచ్చేసి మనకి ఈ పట్టలకు వస్తాయి కదా, ఈ ఎడ్జ్ లో ఒక వైర్ లాగా వస్తాయి, ఇవే వైర్. సో ఈ వైర్ తో కడితే చాలా స్ట్రాంగ్ గా ఉంటది. సో మనం టైం కూర అంటే తాడంటే వేరే ఏం యూజ్ చేయకుండా మొత్తం ఇదే. సో దీని స్ట్రెంగ్త్ కూడా బట్ గట్టిగా ఉంటుంది. మీకు చూపిస్తాను ఇది ఎంత గట్టిగా ఉంటుందో. సో ఇక్కడ చూస్తే.
సో మనకి పచ్చదనం అనేది ఇది ఉంటుంది అనమాట. మనం టైం పురుగుతో కట్టడం వల్ల మళ్ళీ కొద్దిగా ఇది అవుతుంది, ఇదంటే మనకి సో బాగుంటుంది అనమాట. సో దానికోసం మేము ఎప్పటి నుంచో మేము ఇదే యూజ్ చేస్తాము.
సో ఇక్కడ చూడండి, మేము అరిటాకు పందిరి అదే విధంగా ఇప్పుడు చెరుకు గాడిలతో పలవలు కట్టుకున్నాము. సో ఇప్పుడైతే మేము పేద వ్రతం చదువుతున్నాము. ఇది వచ్చి మాకు తరతరాల నుంచి వస్తుంది, మా తాతల కాలం నుంచి కూడా. సో మేమైతే దానికి చాలా భాగ్యులము, ఎందుకంటే ఇది పండుగ అందరికీ ఉండదు. నేనైతే 10 సంవత్సరాల నుంచి ఎదురు చూశాను. ఆ సమయము మా కుటుంబంతో అందరితో, బంధుమిత్రులతో, ఊర్లో జనాలతో అందరితో కలిపి కలుపుకోవడానికి చాలా సంతోషంగా భావిస్తూ ఇప్పుడు కథ ప్రారంభం చేస్తున్నాము.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కథ ప్రారంభము. స్వస్తి సమస్థాన భరణీ నిర్మితమైనటువంటి సకల లోక కారుణుడైన పరమేశ్వరుడు పార్వతి జమదగ్ని పాలశ్య సుఖనాది సునకాది మహాకాదులను అనేక భయభక్తి చేత వినయ తాత్పర్యము వీటి అమావాస్య నాడు స్నానం చేసి ఒక్క పొద్దు నుండి తమ నగరిలో దేవుని నిలిపి అమూల్యమైన పుష్పములతో పూజలు చేసి దేవుని వద్ద 21 ముడివేసిన దారములను, 21 ఆకులను, 21 పోకలను, 21 కజ్జాయములను, దక్షిణ తాంబూలములను.
కలియగిరి మోక్షకుకు గజముఖుని మాతకు కరుణప్ప తేర గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం మంగళం నిత్య శుభమంగళం. జనక మెప్పల నాతి తెలుగు మంగళం మంగళం. మెరుగైన పిల్లెండ్లు మెట్టెలు అందెలు నవరత్న ఖచ్చిత జయమంగళం
మంగళం నిత్య శుభమంగళం.
గవిజీవనమంతారవిని సద్దా నరికించి గవిరికి పలవలి కట్టించి పైన మేడలు కట్టించి వనాన పుట్టిన ధనాన చిలుక వనమంతారవిని నీ చిలక పలుకులే చిన్న గవిజీవనమంతారు విని. సద్దన్న సద్దన్న తెత్తునా గౌరు సరిసేటి కొమ్మాలు తెత్తునా గౌరు ఉగ్గితే ఉగ్గనాలు గౌరమ్మ మల్లెలే దారుణాలు మళ్ళొచ్చే పున్నానికి గౌరమ్మ మల్లె పూదారుణాలు తిరిగొచ్చే పున్నానికి గౌరమ్మ చీర పోతరణాలు.
విజయ రూపిణి జననీ శివగామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, కొలువు నీయవే అమ్మ భవానీ జననీ శివగామిని.
చెరుకు నరికించి గవరికి పలవల కట్టించి పైన మేడలు కట్టించి పర్ణశాలలు కట్టించి వనాన బూటిన దనాన చిలుక వనమంతార విని నా చిలక పలుకలే చిన్న గౌరీ వనమంతార విని వర్రి నరికించి గవరికి పలవల కట్టించి పైన మేడలు కట్టించి పర్ణశాలలు కట్టించి వనాన బుట్టిన దనాన చిలుక వనమంతార విని నా చిలక పలుకలే చిన్న గౌరీ వనమంతార విని పర్రా నరికించి గవరికి పలవల కట్టించి పైన మేడలు కట్టించి పట్నాశాలలు కట్టించి వనాన బూటిని దనాన చిలుక వనమంతార విని నా చిలక పలుకలే చిన్న గౌరీ వనమంతార విని.